అన్నది ప్రమాణం కాదు. ఒక్క గరిగి పోసైనా ప్రీతితో, భక్తితో, శ్రద్ధతో స్వామివారి పాదాల దగ్గర పెట్టామా లేదా అన్నదే ప్రమాణం. అయితే ఈ దూర్వార్చన అనేటటువంటి ఏ విధంగా ప్రాచుర్యంలోకి వచ్చింది, ఇంతకు ముందు ఎవరైనా చేశారా, అలాగే చేయడానికి గల కారణమేమి? ఇప్పుడంటే ఎంటర్టైన్మెంట్ కోసం ఆడవాళ్ళకైతే తాటరేకుల సీరియల్, మొగలి రేకుల సీరియల్, ఆ సీరియల్ అన్నీ వచ్చాయి. కుర్రవాళ్ళకి IPL మ్యాచ్లు వచ్చాయి, అది PUBG గేములు వచ్చాయి. అది ఇటువంటివన్నీ కాలక్షేపానికి వచ్చాయి. పూర్వకాలంలో అంటే వేదకాలంలో కూడా ఇటువంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాలు ఉండేవి. అలాంటప్పుడు దేవతలందరూ కూడా ఒక సభను ఏర్పాటు చేసుకున్నారు. సూక్ష్మంలో రెండు మాటల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం, మీరు శ్రద్ధగా వినాలి. వింటారా? వినరా? వింటారు. ఈ యొక్క కథ వాస్తవానికి నైమిశారణ్యంలో ప్రారంభమైంది. మనకి ఏ కథ ప్రారంభమైనప్పుడు కూడా నైమిశారణ్యం, ఇప్పటికి కూడా కాశీ కథ సమీపంలో ఉంది. ఆ యొక్క నైమిశారణ్యంలో సూత పౌరాణికుండు అనేటటువంటి మహానుభావుడికి నలుగురు శిష్యులు ఉండేవారు, శౌనకాది మహాములని. ఆ శిష్యులు గురువు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, గణపతికి ఇంతకీ దూర్వార్చన అనేటటువంటిది ఏ విధంగా ప్రారంభించబడింది, ఆయన యొక్క దూర్వానికి ఏ విధంగా ప్రీతి చెందుతాడు అన్నటువంటిది అడగడం జరిగింది. అందుకు ఆ సూత మహాముని ఈ విధంగా చెప్పడం సాగారు. నాయన, పూర్వకాలంలో బ్రహ్మలోకంలో అంటే సత్యలోకం, బ్రహ్మగారి తాలూకా గెస్ట్ హౌస్ సత్యలోకం. ఆ యొక్క సత్యలోకంలో సమస్త దేవతలందరికీ కూడా ఆహ్లాదపరచడం కోసం ఒక సభను ఏర్పాటు చేశారు. అనేక మంది దేవతలందరూ కూడా యొక్క సత్యలోకానికి వచ్చారు, యమధర్మరాజుతో సహా. ఆయన దిక్పాలకు కదా, అందుకు సమస్త దేవతలు వచ్చారు. ఆ యొక్క బ్రహ్మగారు రంభ, ఊర్వశి, మేనక, సొగసగత్తైనటువంటి తిలోత్తమ, ఈ నలుగురు నాట్యకత్తల్ని కూడా పిలిపించారు. వాళ్ళు చక్కగా నాట్యం చేస్తూ ఉన్నారు. ఆ నాట్యం చేస్తూ ఉంటే ఒకానొక భంగిమలో తిలోత్తమ అనేటటువంటి నాట్యకత్తె తాలూకా పైట జారిందట. జారగా ఆవిడ్నే గమనిస్తూ ఉండేటటువంటి యమధర్మరాజు గారికి కామవాంఛ అనేటటువంటిది ప్రకోపించింది. సరే, ఈ సభలో, అటువంటి సభలో సత్యలోకంలో బ్రహ్మాది దేవతలు కూర్చుని ఉంటుండగా తనకి కామం అనేటటువంటి ప్రకోపించడం వల్ల సిగ్గుతో ఆ సభ నుంచి లేచి వెళ్ళిపోతూ ఉన్నారు యమపురికి. బయలుదేరుతూ ఉండగా తన కామవాంఛ వలన అప్పుడే రేతస్ఖలనం, రేతస్థానం దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి రేతస్సు ఆ యొక్క సత్యలోకం దగ్గర నుంచి జారుతూ జారుతూ కూడా తన యొక్క రేతస్సు భూమి మీద పడింది. దేవతలు ఎవరికీ కూడా సంతానం కలగదు, పార్వతీదేవి తాలూకా శాపం స్కాంద పురాణాంతర్గతంగా.
ఆ కథ అంతా వేరు. కనుక బ్రహ్మదేవుడు ఒకసారి ఆవలిస్తే అందులోంచి జాంబవంతుడు అనేటటువంటిది వచ్చాడు. ఒకసారి బ్రహ్మదేవుడు తన యొక్క గడ్డాన్ని గోక్కుంటే అందులోంచి ఒక దేవత వచ్చింది. బ్రహ్మదేవుడు కోపం ఒకసారి వచ్చింది, అందులోంచి మృత్యుదేవత అంటాం కదా, ఆ మృత్యుదేవత అనేటటువంటి పుట్టింది. అలాగా దేవతలకు ఎవరికి కూడా ప్రత్యక్షంగా సంతానం అనేటటువంటిది కలగదు. కాబట్టి ఏదో ఒక రకంగా సంతానం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. అలాగా ఆ యొక్క యమధర్మరాజు తాలూకా రేతస్సు ఆ యొక్క సత్యలోకం దగ్గర నుంచి ఉరిపిడి కాబడి భూమి మీద పడుతూ ఉంది. ఆకాశం దగ్గర నుంచి ఏ వస్తువు పడినప్పటికి కూడా గ్రహశకలంతో సహా అది ఉరిపిడి కాబడి అది మంట అనేటటువంటిది వస్తుంది. అలాగా యొక్క యమధర్మరాజు గారి తాలూకా రేతస్సు భూమి మీదకు వస్తూ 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 ఒక అగ్నిగోళంగా
కోపం అయిపోతుంది. ఎందుకు?
వెంటనే కూడా ఆ యొక్క యమధర్మరాజు గారి తాలూకా రేతస్సు అనేటటువంటిది భూమి మీద పడడం వల్ల అగ్నిగోళంగా మారింది. అగ్నిగోళం భూమి మీద దొర్లుతూ ఉంది. అలా దొర్లుతూ ఉండగా అగ్నిలోంచి ఒక పురుషాకృతి అనేటటువంటిది బయటకు వచ్చింది. అనలము అంటే అగ్ని. అగ్నిలోంచి ఒక పురుషుడు పుట్టాడు కాబట్టి ఆయన అనలాసురుడు అయినాడు. ఆయన దొల్లుతూ నడుస్తూ ఉండగా, పెద్ద ఆహాకారాలు చేస్తూ ఉండగా ఆయనకు పుట్టగానే బ్రహ్మాండమైనటువంటి ఆకలి వేసింది. ఆయన ఆవలిస్తే చాలా ఆకలికి అక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా దగ్ధమైపోతూ ఉన్నాయి. ఎటు పక్క తన దృష్టి ప్రసరిస్తే చాలు ఆ దృష్టి గుండా ఉండేటటువంటి ఎదురుగుండా ఉండేటువంటి సామాగ్రి యావత్తు కూడా భవంతులు కూడా భస్మం అయిపోతూ ఉన్నాయి. అనేక రుద్రగణాలు వెళ్ళాయి శివుడు తాలూకు పరివారం అంతా ఆయన సంహరించడానికి, ఆయన అదుపులో తీసుకోవడం కోసం. ఎవరి వల్ల కాలేదు. విష్ణు గణాలు వెళ్ళాయి, బ్రహ్మగణాలు వెళ్ళాయి, ఎవరి వల్ల ఏమీ కూడా కావడం లేదు. ఎవరు వెళ్ళినప్పుడు కూడా ఆ యొక్క శక్తికి కానీ ఆ యొక్క తేజస్సుకు కానీ ఎవరూ తన ముందర అనేటటువంటి నిలబడలేకపోతూ ఉన్నారు. ఈ విధంగా ఉండగా చిట్ట చివరికి ఒకే ఒక పిల్లవాడు, 8 సంవత్సరాల వయస్సు కలిగేటటువంటి పిల్లవాడు వెళ్ళాడు. ఆ యొక్క అనలాసురుణ్ణి మనం బాగా మిగళ్ళు చిలుకుతాం కదా, ఎప్పుడైనా చూస్తుంటారు, మనం అంటే ఆడవాళ్ళు చిలుకుతూ ఉంటారు కదా. అలా చిలుకుతున్నప్పుడు ఆ మిగళ్ళ వెన్న వస్తుంది. అలా తేల్చాడట. తేల్చి దానికి ఉండగా ఎలా చేసి మనం పొయ్యి మీద పెడతాం. అలాగా ఈ యొక్క అనలాసురుణ్ణి కూడా రాక్షసుని అనేవాడు చేతిలోకి ఇలా తీసుకున్నాడు. బంతి ఆటలాగా ఆడాడు. చక్కగా ఈ మాత్రం ఉండగా చుట్టాడు. తన బలాన్ని యావత్తు కూడా ఉపయోగించి నోట్లో వేసుకున్నాడు. నోట్లో వేసుకున్న తర్వాత అప్పుడు గుర్తొచ్చాయి, దీన్ని ఏం చేద్దాం, మింగేద్దామా లేదా ఈ వేడికి భరించలేక బయటికి వదిలేద్దామా, ఏది ఏమైనప్పుడు కూడా నేను దీన్ని భరించగలను అని చెప్పేసి తన యొక్క ఉదరంలోనే భరించాడట యొక్క పిల్లవాడు.
కానీ అనలాసురుడు వయస్సు చూస్తే 8 సంవత్సరాల బాలుడు. ఆ లోపల ఉంచుకునేటటువంటి అగ్నికి తాను భరించలేక ఈ యొక్క పిల్లవాడు కూడా ఆహాకారాలు చేస్తూ ఉన్నాడు. ఈ పిల్లవాడికి ఈ వేడి అనేటటువంటిది ఏ విధంగా తగ్గించాలి? ఈ పిల్లడు లోపల ఉండేటటువంటి వేడికి నీలంగా మారిపోతూ ఉన్నాడు పిల్లవాడు. అయ్యో, ఈ అగ్ని ఈ యొక్క బాలుడిని ఈ విధంగా దహించి వేస్తుంది అని చెప్పి బ్రహ్మదేవుడు వెంటనే వచ్చాడు. ఒక ఇద్దరు జలకన్యలు అంటారు వాళ్ళని. ఆ జలకన్యల్ని ఆ పిల్లవాడు తొడ మీద కూర్చోబెట్టుకోవడం వల్ల అతనికి కొంత ఉపశమనం కలుగుతుందేమో అని భావించి ఇద్దరు జలకన్యలు ఇచ్చారు. వాళ్ళే సిద్ధి బుద్ధి. అలాగా ఆ సిద్ధి బుద్ధి అనేటటువంటి ఇద్దరు జలకన్యలు ఇచ్చాడు. ఆయన తొడల మీద కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళ తాకడం వల్ల ఆ యొక్క పిల్లవాడికి చక్కగా ఉంటుందేమో అని చెప్పేసి. అయినప్పటికీ ఆయనకు ఉపశమనం అనేటటువంటిది కలగలేదు. ఇంకా ఆహాకారాలు అనేటువంటి చేస్తూనే ఉన్నాడు. అప్పుడే విష్ణుమూర్తి వచ్చాడు. తన సాగరములో ఉండే క్షీరసాగరంలో ఉండే పామును తీసుకున్నాడు. ఆ యొక్క కుర్రవాడి పొట్టకు చుట్టాడు. పొట్టలో కదా ఉంది, అది నీటి పాము, వ్యాళము. ఆ యొక్క కడుపుకు చుట్టడం వల్ల చల్లగా ఉంటుందేమో అనుకున్నాడు. వ్యాళబద్ధం అయింది. వ్యాళబద్ధుడు అనేటటువంటి పేరు ఆ పిల్లవాడికి ఇచ్చారు. అయినప్పుడు కూడా ఆ యొక్క పిల్లవాడికి అనేటటువంటిది ఆ ఉపశమనం కలగలేదు. సరే, శివుడు వచ్చాడు. తన దగ్గర ఉండే చంద్రుని తీసుకుని వచ్చాడు. ఆ యొక్క బాలుడు తాలూకు శిరస్సు మీద ఉంచాడు. ఇప్పటికైనా ఉపశమనం కలుగుతుందేమో అని చెప్పేసి. అయినా ఫలించలేదు. లక్ష్మీదేవి వచ్చింది. తన దగ్గర నీటి కొలువులు ఉంటాయి, అవి చల్లదనమే, వాటిని ఇచ్చే యొక్క పిల్లవాడికి పట్టుకోమని చెప్పింది. దీనివల్ల అయినా నీకు ఉపశమనం కలుగుతుందేమో అని చెప్పేసి. మన ఇంట్లో పిల్లడైనా బాగా అల్లరి పెట్టాడు అనుకోండి, చాక్లెటో, 5 స్టారో, డైరీ మిల్కో, లాడుండో, ఆఖరికి కనకపోతే ఒక వీపు మీద దెబ్బ ఏదో వాడిని ఊరుకోబెట్టడానికి ఏదో వాడు చేస్తాం. ఈ పిల్లవాడు చేసేటటువంటి ఆహాకారాలకి ప్రతి ఒక్క దేవత రావడం, ఏదో ఒకటి ఆ కుర్రవాడికి ఇస్తూ ఉండడం. దేనివల్ల ఉపశమనం కలగనటువంటి బాలుణ్ణి అక్కడ అనేక మంది ఋషిగణాలు చూస్తూ ఉన్నాయి. పోనీ వేదములో ఉండేటటువంటి అనేక శాంతి మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాలు చెప్పైనా పిల్లవాడిని శాంతి పరుద్దామని చెప్పి 4 వేదాల్లో ఉండే సమస్త సారమైనటువంటి శాంతి మంత్రాలన్నింటినీ కూడా చెబుతూ ఉన్నారట. అయినా పిల్లవాడికి శాంతించలేదు. అందులో ఉండేటటువంటి సూత మహాముని బాగా ఆలోచించారు. ఇన్ని అయినప్పటికీ కూడా ఈయన శాంతించబడలేదు అన్నట్లయితే ఈయన శాంతింపచేసేటటువంటి ప్రక్రియ ఒకే ఒక్కటి. మనం 84,000 మంది ఋషులు ఉన్నాం అప్పటికి. ఆ 84 లక్షల జీవరాశుల భూమి మీద ఉన్నాయి.
పట్టుకో ఒకసారి.
వాళ్ళ నుంచి వచ్చినటువంటి జీవకోటి అని కొన్ని శాస్త్రాలు మనకు చెప్పబడుతూ ఉన్నాయి.
అది నేనే ఆన్ చేశాను, అలాగుంది.
84,000 మంది ఋషులు కూడా ఒక్కొక్కరు కూడా 1000 దూర్వాల చొప్పున తీసుకుని వచ్చారు గరికపోసలు.
ఇక్కడ తీస్తున్న వీడియో నీకు వస్తుంది.
వాటిని మంత్రపూర్వకంగా అభిమంత్రించారు. అప్పుడు పిల్లవాడి మీద చల్లారు.
అప్పుడు ఆ యొక్క పిల్లవాడికి ఉపశమనం అనేటటువంటిది కలిగింది. వెంటనే కూడా సమస్త దేవతలు కూడా కీర్తించారు, ఎవరు ఈ పిల్లవాడు ఇన్ని ఉపశమనాలు కలిగించినప్పటికీ కూడా ఉపశమనం కలగనటువంటిది కేవలం ఈ యొక్క గరిక పూసలకే ఉపశమనం కలిగిందని భావించగా, ఎవరు పిల్లవాడిని ఆలోచించగా అప్పుడు నిజస్వరూపంతో ఆ యొక్క గణపతి ప్రత్యక్షమయ్యారు. అందుకు వెంటనే మహర్షులు అడిగారు, అయ్యా మీరు గణపతి అని ఏ విధంగా పోల్చారు? ఇన్ని ఉపశమనాలు కలిగించినప్పటికీ కూడా గరిక పూసలకే స్వామివారు ప్రీతి చెందుతారు, ఉపశమనం పొందుతారని మీరు ఎలా గమనించారు అంటే, వెంటనే కూడా ఇటువంటి ఆలాహలాన్ని దేన్నైనా లోక కళ్యాణార్థం తీసుకునేటటువంటి కుటుంబం ఒకే ఒక్కటే, అది శివ పరివారం. అది శివుడు కావచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు, ఆఖరికి గణపతి కావచ్చు. ముందుగా శివుడికే పాలసముద్రం చిలుకుతూ ఉండగా ఆలాహలం వచ్చింది. అదేం కోకోకోలా, పెప్సియా, థమ్సప్ప, కేవలం గ్యాస్ లేని మాజా కూడా కాదు, అది తాగమన్నారు. ఆయన అది పుచ్చుకున్నాడు. ఎవరు పిలిచారని ఎంతమందికి సాధ్యం కానటువంటిది గణపతి ఒక బాలుడి రూపంలో వెళ్ళి దాన్ని స్వీకరించడం వల్ల ఆ యొక్క గణపతి నీలవర్ణంగా మారారు. అందుకు గణపతి తాలూకా వర్ణం నీలమేఘ శ్యాముడు. స్వామివారు కూడా నల్లగానే ఉంటారు. సంస్కృత పదం నీలం, అచ్చ తెలుగులో నలుపు స్వామివారి తాలూకా వర్ణం. అలాగ అమ్మవారు పద్మాన్ని ఇవ్వడం వల్ల ఆ యొక్క బాలుడు పద్మహస్తుడయ్యాడు. పాముని నడుంకు చుట్టడం వల్ల వ్యాళభద్రుడైనాడు. చంద్రవంకని శిరస్సును ధరించడం వల్ల చంద్రశేఖరుడు, స్వామివారికి కూడా అదే పేరు. ఆ యొక్క జలకన్యలను ఇద్దరినీ కూడా ఇరుపార్శ్వాలా ఉంచుకోవడం వల్ల సిద్ధి గణపతి, బుద్ధి గణపతిగా ఆయన మారడం జరిగింది. వెంటనే కూడా సమస్త దేవతాగణాలు, ఋషిగణాలు కూడా యొక్క సూతమహాముని అడిగారు, అయ్యా ఆయన గణపతిని మీరు ఎలా పోల్చారు? ఆ యొక్క గణపతికి దూర్వాల ప్రీతిని మీరు ఏ విధంగా సమర్పించారు అని చెప్పగా ఆయన మళ్ళీ అసలు కథ చెప్పడం ప్రారంభించారు. వింటారా? పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులకు వివాహం అవుతూ ఉంది.
చాలైందట. అలా అని తిడుతున్నారు కదా.
ఆయన పర్వతరాజు హిమవంతుడు, ఆయన హిమవంతుడు, మేనకాదేవి, ఆయన పర్వతరాజు.
ముందే ముందే చెప్పా తిడతావట.
శివుడు ఎంతో జనాభాతో పెళ్లికి వస్తాడని చెప్పి అనేక వంటకాలు చేయించాడు.
అది నువ్వు ఆపక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోతే నాది ఆగిపోద్ది.
వెంటనే ఏడుగురు ఋషులు, చిన్న పిల్లవాడు, శివుడు, ముందు కాలభైరవుడు నడుస్తూ ఉండగా ఎదురు వెళ్ళారు.
నాకు ఉంచుతాడు.
మనం తోటోత్సవం అంటాం కదా, తోట సంబరం అంటాం కదా, ఆడపిల్లి వారు ఎదురుగుండా వచ్చారు.
8:30 8:30.
ఓహో మీరు ఎంతో మంది వస్తారని చెప్పేసి నేను ఏవేవో వండించాను, ఎంతో వండించాను, మీరు పట్టుమని 10 మంది కూడా లేరు.
నేను కూర్చుంటాను బాబాయ్, కాలు నొప్పి పెట్టేస్తుంది.
అని చెప్పగా ఈ పిల్లవాడు పక్క నుంచి స్వామి నాకు ఆకలేస్తుంది, స్వామి నాకు ఆకలేస్తుంది, స్వామి నాకు ఆకలేస్తుంది.
ఒకసారి పట్టుకోండి.
మరి అందరూ రావడానికి వీలు పడలేదు, మేము 10 మంది మేము వచ్చాము, ఇగోండి ఈ పిల్లడికి ఆకలేస్తుంది, ఈ పిల్లడికి ముందుగా పలహారం ఏదైనా పెట్టండి అని శివుడు పంపించాడు. చక్కగా విస్తర వేశారు, వడ్డించారు. ఉదయం పలహారం, మధ్యాహ్నంకి వండేటువంటి పదార్థాలు, సాయంత్రంకి తయారు చేసుకున్న పదార్థాలు, యానాలకు ఉంచేటటువంటి పదార్థాలు అన్నీ తిండి అంటున్నాడు.
ఒకసారి నీ ఫోన్.
ఆ విస్తర మొత్తం వేస్తూ ఉన్నారు, ఆయన తింటూ ఉన్నాడు. ఇంకా ఆకలి అంటున్నాడు. బయటకు వచ్చాడు, ఆహాకారాలు చేస్తున్నాడు, ఆకలి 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 అంటున్నారు. ఆ పెళ్లికి కట్టేటువంటి అరటి మోదులు అవి తినేశాడు. పెళ్లికి తాటాకుల పందిరి వేశారు, అవి మింగేశాడు. పెళ్లి పందిరిలోకి వచ్చాడు, కొబ్బరి ఈనెలతో కట్టినటువంటి పందిరి అన్నీ అవి కూడా మింగేశాడు. పెళ్లికి కలిపేటటువంటి అక్షతలు అవి కూడా తినేశాడు. ఈ శివమహాపురంలో యథాతథంగా ఉన్నటువంటి మాటలు ఉంటే ఆఖరికి ఆ యొక్క పర్వతరాజుకి హిమవంతుడికి ఏం చెయ్యాలో పోలపోలేదు. వెంటనే కూడా శివుడి దగ్గరికి వచ్చారు. నాయన, ఎవరు పిల్లవాడు, ఏంటి ఈ ఆకలి, నా యొక్క అజ్ఞానాన్ని మన్నించి నాకు జ్ఞానోదయాన్ని కలిగించండి అని చెప్తే వెంటనే పరమశివుడు నవ్వి, ఈ ఒక్క పిల్లవాడు తాలూకా ఆకలే నువ్వు తీర్చలేదు, అదే నా యొక్క ప్రమద గణాలతో నా యొక్క పరివార దేవతలతో వస్తే నీ యొక్క హిమవత్ పర్వతాన్ని ఎక్కడ పెట్టైనా తెచ్చినటువంటి సంభారాలు వాళ్ళకి పెట్టగలవా అంటే హిమవంతుడు తన యొక్క అజ్ఞానాన్ని మన్నించమని పాదాల మీద పడి ఆ వచ్చినటువంటిది ఎవరో కాదు గణపతి.
ఏంటి అసలు కొట్టుకో.
ఈలోగా ఈ పిల్లవాడు ఏం చేస్తున్నాడు అంటే ఆకలి ఆకలి మంచు పర్వతాల మీద పేరుకునే శిఖరాలతో సహతం కూలదోస్తూ ఉన్నాడు. బాలచేష్టితమైనటువంటి ఎన్ని పనులు చెయ్యాలో అన్ని పనులు కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆఖరికి అక్కడ ఋషిగణాలు ఉండేటటువంటి వాళ్ళు చెప్పారు, వెంట వచ్చే సప్తఋషులు ఉన్నారు కదా, ఒక లేత గరికపోస తీసుకోండి, చక్కగా కడగండి, శుభ్రపరచండి, ఆయన భోజనం చేసేటటువంటి విస్తర ఏదైతే ఉందో ఆ విస్తరలో వేయండి, ఆయన దానికి ప్రీతి చెందుతాడు అని చెప్పగా వెంటనే కూడా పిల్లవాడిని తీసుకుని వచ్చారు. బలవంతాన విస్తర ముందు కూర్చోబెట్టారు. లేతగా కడిగి ఉండేటటువంటి మంచి గరికపోసన విస్తరలో వేశారు. వేయగా ఆ గరికపోసను తీసుకున్నారు. ఆకలి కనబడినటువంటి ప్రతిదీ కూడా తినేస్తూ ఉన్నారు. ఆయన మంత్రపూర్వకంగా పరిశేషం చేశారు కనుక విస్తర మాత్రం ఉంచారు, మిగతావన్నీ కూడా ఖాళీ చేస్తారు. అప్పుడే గరికపోసను తీసుకుని నోట్లో వేసుకొని తృప్తోస్మి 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 అని 3 సార్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. వెంటనే నిజరూపం అనేటటువంటిది ఆయన ధరించారు. నాయన, వచ్చినటువంటి బాలుడు ఎవరో కాదు, వచ్చినటువంటి బాలుడు గణపతి. ఆయనకి ఎన్ని పదార్థాలు పెట్టినప్పటికి కూడా ఆయన ప్రీతి చెందరు. కేవలం ఒక్క గరిక పూసక మాత్రమే ప్రీతి చెందేటటువంటి ఏకైక భగవత్ స్వరూపం గణపతి. ఆ యొక్క విషయం గుర్తు వచ్చే ఈ యొక్క బాలుడు గణపతి అయి ఉంటాడని భావించి మనం 84,000 మంది మహర్షులము ఉన్నాం కాబట్టి ఈ యొక్క గరిక పూసలతో స్వామివారిని ప్రీతి చెందించవచ్చు, శాంతిపరచవచ్చు అన్నటువంటి మేధస్సు కలిగి స్వామివారికి యొక్క గరికపూసలు అనేటువంటి సమర్పించి స్వామివారికి ప్రీతి చెందించేటట్లుగా అనుగ్రహాన్ని పొందగలిసాం, అందుకే ఈ బాలుని మనం శాంతిపరచగలిసాం అని సూత మహాముని తన యొక్క శిష్యుల కందికి చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇంతవరకు పట్టుకున్నారు కదా, ఆ గరికపూస తలలో పెట్టుకోండి. మహాగణాధిపతి నమః. లెంపలు వేసుకోండి. అనేక ప్రార్థన పూర్వ నమస్కార హిత అపరాధ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్కడి నుంచి స్వామివారికి ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినప్పటికీ కూడా ఒక గరికపూస స్వామివారికి ఇవ్వడం అనేటటువంటిది ఆనవాయితీగా వస్తూ.